సో మ్యామ్, కొంతమందికి అన్నీ బాగుంటాయి, sperm క్వాలిటీ, ఎగ్ క్వాలిటీ అన్నీ బాగుంటాయి, Health పరంగా కూడా వాళ్ళు కంప్లీట్గా ఫైన్గా ఉంటారు. సో వాళ్ళకు కూడా ప్రెగ్నెన్సీస్ రాకుండా ఉంటాయి కదా, సో వాళ్ళకి ఏది రీజన్ అయి ఉంటుంది మ్యామ్?
సో అలాంటి వాళ్ళని ఏమంటామనంటే అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility అంటాం అనమాట. Unexplained infertility itself is a very big chapter. So unexplained infertility లో ఇందాక మీరు చెప్పినట్టు హస్బెండ్కి sperm బాగానే ఉంటుంది, వైఫ్కి ఎగ్ బాగానే ఉంటుంది, కానీ pregnancy అన్నది రాదు. సో ఎందుకు అంటే ఈ అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility లో మనం sperm ఏదైతే బాగుంది అని అంటున్నామో దాన్ని జస్ట్ మనం పైనుంచి చూసి బాగుంది అని అంటున్నాము. దాని లోపల ఎలా ఉంది, దాని డిఎన్ఏ ఫ్రాగ్మెంటేషన్ ఎలా ఉంది, వాళ్ళ క్యారియోటైపింగ్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా మనం చూడము. ఎట్ the same time వైఫ్కి కూడా ఎగ్ తయారైంది, ఎగ్ రిలీజ్ అయింది అని అంటాం తప్ప అసలు ఆ ఎగ్ క్వాలిటీ ఎలా ఉంది, ఎగ్ లోపల దాని క్రోమోజోమ్స్ ఎలా ఉన్నాయి, ఒకవేళ ఆ ఎంబ్రియో తయారైతే ఆ ఎంబ్రియో జెనెటికల్గా బాగుందా లేదా, ఈ టెస్టింగ్లన్నీ ఏవి కూడా మనకి జరగవు. జరగకుండా ఓన్లీ పైనున్న ఫ్యాక్టర్స్ని చూసి అంతా బాగుంది అనుకొని మనం బాగుంది అనుకుంటున్నాం. సో ఎవరైతే ఇలా అన్ఎక్స్ప్లెయిన్డ్ infertility వాళ్ళకు ఉంటారో వాళ్ళకి we will go into deeper డీపర్గా genetic లెవెల్గా వెళ్ళి వాళ్ళకి టెస్ట్ చేస్తామన్నమాట. వెళ్ వెళ్ళి టెస్ట్ చేసిన తర్వాత అసలు ఎందుకు కావట్లేదు ఏంటి అన్నది మనం రూల్ అవుట్ చేసుకుంటాం. సి కావట్లేదు అంటే there will be a reason, but we have to find it out. So find out అన్నది ఎవరికి ఎంతవరకు అవసరం, ఎంతవరకు టెస్ట్ చేయాలి అన్నది చూసుకొని టెస్ట్ చేసుకొని డిసైడ్ చేసుకుంటాం.
సో మ్యామ్, ఎస్పెషల్గా మన ఫర్టీ నైన్ కరీంనగర్ బ్రాంచ్ గురించి చెప్పాలంటే ఏం చెప్తారు మ్యామ్ మన ఫాలోవర్స్కి?
సో ఫార్టీ నైన్ కరీంనగర్ బ్రాంచ్ ఉన్నది ఇప్పుడు ఈ ఫార్టీ నైన్ చైన్స్ అన్నింటిలో కూడా ఈ ఉన్న అన్ని సెంటర్స్లలో కూడా this the senior centre, అంటే అన్నిటికన్నా ఫస్ట్ స్టార్ట్ అయిన సెంటర్ అనమాట. మెయిన్ బ్రాంచ్ పెట్టిన తర్వాత నెక్స్ట్ స్టార్ట్ అయిన సెంటర్ కరీంనగర్ సెంటరే. And Karimnagar centre within Karimnagar surrounding ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో మొత్తం కూడా it is the largest centre. Plus Karimnagar మన ఫార్టీ నైన్ సెంటర్లో ఉన్నంత టెక్నాలజీ కానీ, ఉన్నన్ని సిస్టమ్స్, ఈ ఆర్ఐ విట్నెస్ సిస్టమ్ కానీ, జిల్ట్రిక్స్ కానీ, ఇంత అడ్వాన్స్డ్ ల్యాబ్ కానీ సరౌండింగ్ సెంటర్స్లలో ఎక్కడా కూడా లేదు. అండ్ ఇన్ఫ్యాక్ట్ చెప్పాలి అంటే ఈ పాత కరీంనగర్ జిల్లా ఇప్పుడు డివైడ్ కాకముందు ఉన్న జిల్లాలో వరకు, అక్కడ మెట్పల్లి వరకు, అక్కడ ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ వరకైనా సరే, ఇటు సిరిసిల్ల వరకైనా సరే, ఎక్కడా కూడా మన కరీంనగర్ ఫార్టీ నైన్లో ఉన్నంత టెక్నాలజీ కానీ, ఇక్కడ ఉన్నంత సక్సెస్ రేట్ కానీ, మన దగ్గర ఉన్నంత ట్రాన్స్పరెన్సీ కానీ ఎక్కడా కూడా లేదు. And these are not my words, and these are the words from the patients, because వాళ్ళు మిగిలిన సెంటర్స్లో వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని మా దగ్గరికి వస్తూ ఉంటారు కదా, they are mainly happy with the transparency and the technology. So మిగిలిన సెంటర్స్లో ఎక్కడికి వెళ్ళినా మాకు ఇంత క్లియర్గా చెప్పలేదు మేడం, ఇంత టెక్నాలజీ కూడా ఎక్కడ లేదు, ఇంత పెద్ద సెంటర్ కూడా ఎక్కడా లేదు. So these are all the feedbacks from the patient, whatever I'm telling you.
So ఫైనల్గా ఇలా infertility ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్న ఆడియన్స్ ఎవరైనా కూడా ఫర్టీ నైన్కి రండి చూపించుకోవాలి అంటే ఏం చెప్తారు మ్యామ్?
So forty nine అన్నది it is a your journey for the hope. So forty నైన్కి వస్తున్నారు అంటేనే your you can assure that you will go back with a positive note, that we can assure you, because positive note వచ్చేంత వరకు మేము కూడా రెస్ట్ తీసుకోము. We will also మీకు కూడా ఎంతవరకు వెళ్తే మంచిది, నెక్స్ట్ ఏ ప్రొసీజర్ చేసుకుంటే మంచిది అన్నది మీకు కూడా రిపీటెడ్ కౌన్సిలింగ్ ఇస్తూనే ఉంటాం. So we I request whoever the couples are, ఎవరైతే పిల్లలతో పిల్లలు లేకుండా బాధపడే కపుల్ అందరూ ఉన్నారో వాళ్ళకందరికీ చెప్పేది ఏంటంటే, ఫార్టీ నైన్ చూస్ చేసుకున్నారు అంటే మీకు పాజిటివ్ వచ్చినట్టే అనుకోండి ఇంకా.